ఆ రోజు రాలేకపోయినా నేను.
అధ్యక్షులన్న లక్ష్మీనారాయణ, ఆనందరావు గారు ప్రధాన కార్యదర్శి.
भारत माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, రామ
కాజీపేట దగ్గర సేవ భారతి. So same skill development centre.
మొత్తం క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు సార్. మాకు ఇప్పటివరకు అసలు టచ్ లేదు, కానీ ఇక్కడికి వచ్చినాక మాకు క్లియర్గా అర్థమైంది. కొంచెం అవగాహన అనేది పెరిగింది మాకు.
బేసిక్
బేసిక్ నుంచి నేర్పిస్తున్నాం సార్.
ఇక్కడికి
బయట ట్రై చేస్తున్నాం సార్.
మీరు నేర్చుకోవడం సేమా? సేమ్. మీ క్వాలిఫికేషన్ ఏంటమ్మా? సెకండ్ ఇయర్ అయిపోయిందా?
మీరు ఇది రెండోసారి సార్ ఇక్కడికి. యాక్చువల్లీ ఎక్స్ఐ అప్పుడు మెయిన్స్ ట్రైనింగ్
S I constable coaching
coaching అప్పుడు ఎస్ఐ.
Sandhyarani తర్వాత నసీమా గారు.
శ్రీరామ్. నేటి కార్యక్రమ అధ్యక్ష సభాధ్యక్షులు శ్రీ లక్ష్మీనారాయణ గారు, సేవాభారతి ప్రాంత సంఘటన మంత్రి పెద్దలు వాసుజీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, దీనికి అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మొన్ననే బాధ్యత తీసుకున్న రఘునాథరావు గారు, విచ్చేసినటువంటి మీ అందరు కూడా, ప్రతి ఒక్కరు కూడా శిక్షణ పొంది రేపు ఉద్యోగాలు పొంది లేకుంటే సొంత కాళ్ళ మీద నిల్చొని మీ కుటుంబ పోషణ, దాంతోపాటు మీలాగా ఇంకా పది మందికి సేవ చేయాలని చెప్పి ఆలోచనతో తయారై సిద్ధంగా ఉన్నటువంటి మా అక్కలకు మా చెల్లెలకు అందరూ కూడా నమస్కారం. సేవా భారతి అంటేనే పేర్లోనే ఉన్నది. సేవ ఎవరు చేస్తుంది? ఎవరికి? భరతమాతకు సేవ చేస్తుంది. భరతమాతకు సేవ అంటే ఈ దేశంలో సమాజంలో ఎవరైతే కష్టాలు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే ఆపదలు ఉన్నారో వాళ్ళన్నింటినీ వారందరినీ చేరదీసి వాళ్ళ కష్టాలను తొలగించి ఇబ్బందులున్న వ్యక్తులకు, ఆపదలున్న సమాజానికి సేవ చేయడమే సేవా భారతి యొక్క ప్రధాన లక్ష్యం.
కాబట్టి సేవాభారతి ఒక మంచి ఆలోచనతోని ఇవాళ దేశవ్యాప్తంగా అనేక బస్తీలలో, అనేక జిల్లాల్లో, అనేక నగరాల్లో అంతా కూడా మీలాంటి మహిళలను కానీ అందరిని కానీ చేరదీసి ఒక సమాజంలో మార్పు జరగాలి. కాబట్టి అటువంటి ఆలోచన రావాలని చెప్పి ఆలోచనతో ఇవాళ సేవాభారతి ఇటువంటి ఒక మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మంచిర్యాలలో సేవాభారతి ఈ సెంటర్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇలా పాలకులు తెలుసు మనకు. ఇప్పుడు నేను చాలామందిని కింద అడిగాను, నేను ఏం చదువుకుంటారంటే డిగ్రీ, పీజీ, అనేక పెద్ద పెద్ద చదువులు చదివి ఇవాళ ఉద్యోగాలు రాక ఇవాళ ఈ స్కిల్ సెంటర్ అయితే ఏర్పాటు చేసినో దీని సేవాభారతి చేసిన స్కిల్ సెంటర్కి వచ్చి మీరు శిక్షణ పొందుతున్నారంటే పాలకుల మీద విశ్వాసం పోయింది ప్రజలకు. అది ఏ పార్టీ అని పాలకుల మీద విశ్వాసం పోయింది. ఎందుకంటే అధికారం రాకముందు ఏం చేస్తారు, మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, అన్ని ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు అందరు పాలకులు అందరు చెప్తూనే ఉంటారు. ఇవాళ వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే ఇవాళ వీళ్ళు ఇంతమంది రాకపోయేది కాదు. కాబట్టి ఇవాళ సమాజంలో నిరుద్యోగ యొక్క శాతం పెరుగుతున్నది. కానీ కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మోడీ గారు మాట ఇచ్చారు, నేను సంవత్సరం లోపట సంవత్సరం లోపట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పది లక్షల మందికి ఇస్తా అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చారు. ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని దేశవ్యాప్తంగా ఇప్పటికే తొమ్మిది రోజ్గార్ మేళాలు మనం పూర్తి చేసినాం దేశవ్యాప్తంగా కూడా. ఇప్పుడు నేనే చాలా వైజాగ్ పోయినా, విజయవాడ పోయినా, సికింద్రాబాద్లో, హైదరాబాద్లో, తిరుపతిలో, ఇట్లా చాలా ప్రాంతాల్లో కూడా రోజ్గార్ మేళాలకు నేనే అటెండ్ అయినా. దాదాపు పది లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే ఒక ప్లాన్, ఒక ప్రణాళిక ఉంది, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి వెంట వెంటనే రిపోర్ట్ తెప్పించుకోవడం. మీరు నెంబర్ నేను మేము కార్ ఈ పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు వాళ్ళు వచ్చి బండి సంజయ్ కలవలే, సార్ మా బిడ్డకో మా కొడుకో ఉద్యోగమి పై రోజు కోసం రాలే, పైసల వరకు ఇయ్యలే, ఎక్కడ పేపర్ లీకేజ్ కాలే, ఎక్కడ స్కామ్లు కాలే, ఎక్కడ పేపర్లు రద్దు కాలే, ఇంతవరకు దాని గురించి ఎక్కడ చర్చ జరగలే. నరేంద్ర మోడీ గారు కూడా ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రచారక్, వాసూజీ లెక్కనే ప్రచారక్. ఎవరు? నరేంద్ర మోడీ గారు ఆర్ఎస్ఎస్ ప్రచారక్, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకేనే. కాబట్టి ఆయనలో కూడా నిబద్ధత, ఒక నిజాయితీ, ఒక కమిట్మెంట్.